ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఇప్పుడు అమెరికా స్పష్టంగా ప్రత్యక్షంగా యుద్ధంలో పాల్గొంది. బీ టూ స్పిరిట్ బాంబుల్ని ప్రయోగించి అక్కడ B G U fifty seven bunker blaster బాంబుల్ని విడిచిపెట్టి అక్కడ ఉన్నటువంటి మూడు అణుకేంద్రాలు, ఐదు అణుకేంద్రాల్లో మూడు, ఒకటి నతాంజు, రెండు ఫార్ ఫోర్డు, ఇస్ఫహాన్, ఈ మూడు అణుకేంద్రాలపై అయితే దాడులు చేయడం జరిగింది. దీన్ని ఒక చారిత్రక విజయంగా డొనాల్డ్ ట్రంప్ అయితే జాతిని ఉద్దేశించి మాట్లాడాడు. అంతేకాకుండా ఇరాన్ గనక దారికి రాకపోతే ఇంకా మించిపోయింది లేదు, ఇరాన్కి ఒక అవకాశం ఉంది. ఇక ఇప్పటికీ ఇంకా దాడులు చేస్తాం, ఇంకా దారికి రాకపోతే మాత్రం ఇరాన్పై పూర్తిగా దాడి చేసి మిగతా రెండు అణు కేంద్రాలతో కాకుండా ఇప్పుడు పాక్షికంగా దెబ్బతిన్నటువంటి ఈ మూడు న్యూక్లియర్ ప్లాంట్లపై కూడా దాడి చేసి పూర్తిగా నాశనం చేసే పరిస్థితులు వస్తాయని ఆయన డొనాల్డ్ ట్రంప్ అయితే హెచ్చరించాడు. యుద్ధం గనక ఆపకపోతే, యుద్ధం ఆపడమే కాదు, యుద్ధం ఆపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ ఇరాన్ ఏమొచ్చేసి ఈ న్యూక్లియర్ నిరోధక ఒప్పందంపై అయితే సంతకం చేయాలి. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఐదు న్యూక్లియర్ ప్లాంట్లపై కూడా అమెరికాకి ఇప్పుడు పట్టు రావాలి, వీటికి అప్పజెప్పాలి. ఎందుకంటే యురేనియం శుద్ధి చేసుకొని ఇప్పుడు దాదాపు ఒక తొమ్మిది బాంబులను రెడీ చేయడానికి తన దగ్గర అయితే అన్ని ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ డిజైన్ ప్రణాళిక కూడా సిద్ధమైపోయినట్లు తెలిసి ఇప్పుడు ఈ దాడులు జరిగాయి. ఇంతకుముందు కూడా ఇజ్రాయిల్ ఈ దాడి చేయడానికి ప్రధాన కారణం అదే, తన యొక్క ఇంటెలిజెన్స్ వర్గం ప్రకారం అలాగే తన యొక్క గూఢాచారుల ప్రకారం ఇరాన్ దగ్గర ఇప్పుడు శుద్ధి చేసినటువంటి యూరేనియంతో పాటు ప్లూటోనియం కూడా ఉంది, ఇక బాంబులు తయారు చేయడానికి అన్ని రంగం సిద్ధమైపోయింది అన్న ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియడంతోనే ఇజ్రాయెల్ అయితే ఇరాన్పై విరుచుకుపడింది. ఇప్పుడు ఇదే విషయాన్ని నిర్ధారించుకొని అమెరికా కూడా తన యొక్క బీ టూ స్పిరిట్ బాంబర్లను అయితే వినియోగించడం జరిగింది. అమెరికా కూడా ఇప్పుడు తన బీ టూ స్పిరిట్ బాంబర్లను తీసుకొచ్చి, అంటే యుద్ధ విమానాలను తీసుకొచ్చి ఈ B G U fifty seven bunker blaster బాంబులను అయితే ప్రయోగించడం జరిగింది. అంటే ఇక ఇరాన్కి మరొక గత్యంతరం అయితే లేదు. ఇరాన్కి గత్యంతరం లేకపోవడం కాకుండా మొత్తం అష్టదిగ్బంధనం చేశారు ఇరాన్. ఇప్పుడు ఇరాన్ అమెరికాపై అలాగే ఇజ్రాయెల్పై దాడి చేస్తుందా లేకపోతే కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుంటుందా చూడాలి.